నమస్కారము. ఈరోజు మనం పెద్దలు చెప్పినటువంటి కొన్ని మంచి మాటలను విందాము. సుభాషితాలు. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన పని అంత ఉత్తమంగా ఉంటుంది. ఉన్నవారిని మరింత సంపన్నులను చేయటం మన ప్రగతికి గీటురాయి కానే కాదు. అతి కొద్ది సంపాదనతో ఉసూరుమంటూ బతికీడుస్తున్న లక్షలాది మందిని సంతృప్తిగా ఉంచగలగటమే మనకు అసలైన పరీక్ష. మన సంతోషం మన తెలివితేటలపైనే ఆధారపడి ఉంటుంది. మనుషులు స్వభావరీత్యా మంచివారే, కానీ మనిషికి పుట్టుకతో వచ్చిన అమాయకత్వం సమాజంలోని చెడు వల్ల కలుషితమైపోతున్నది. గడిచిపోయేది కాలం మాత్రమే, పదిలమయ్యేవి బాసలు మాత్రమే. ధైర్యం నీకు నిజమైన మిత్రుడు, వైరం నీకు కనిపించని శత్రువు. స్మృతిలో గతం తారసపడుతుంది, గతం మనిషిని వెంటాడుతుంది. ప్రయత్నం పోరాటంలో ఓ భాగం, పోరాటం జీవితంతో అనుసంధానం. లాభనష్టాలు బేరీజు అన్నింటికీ సరిపోవు, కష్టనష్టాలు జీవితకాలం కాపురముండవు. ఏ పనైనా సరే బాగా ఆలోచించి మొదలుపెట్టండి. ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత ఇదెందుకు అని మాత్రం ఆలోచించకండి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నముగా మార్చేయగలదు. పని ఇష్టముగా ఉన్నప్పుడు జీవితం సంతోషముగా సాగిపోతుంది. అదే పని తప్పనిసరైనప్పుడు బతుకు బానిసత్వంలా మారిపోతుంది. మీరు శాంతిని కోరుకుంటే మీ స్నేహితులతో మాట్లాడకండి, మీ ప్రత్యర్థులతో మాట్లాడండి. పుస్తకం గొప్పదనం అందులో ఉండే విషయం మీద ఆధారపడదు, అది మనకు అందించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు భయపడటం మానేస్తామో అప్పుడే జీవితం ప్రారంభమైనట్లు. ఆలోచించు, కానీ సమయం మించికో సమయం మించిపోకముందే ఆలోచనను కట్టిపెట్టి ఆచరణకు దిగు. ప్రపంచంలో మంచి మాటలు ఎంతో అరుదైనవి, వాటిని వ్యర్థముగా పాడు చేయవద్దు. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరులను నమ్ముతాయి. లోకాన్ని అర్థం చేసుకోవాలంటే ప్రతి మనిషిని పరిచయం చేసుకోవాల్సిన పని లేదు. నాలుగు మంచి పుస్తకాలను చదివి అందులోని విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు. ఓర్పుగా ఉండు, మార్పు అదే వస్తుంది.
దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్ళని ఎదుర్కొని నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. ఒకదారి మూసుకొని పోయినప్పుడు మరో దారి తప్పక తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించడమే అసలైన విజయం. చేయగలిగే సత్తా ఉన్నా చేయలేనేమో అనే భయం వెంటాడుతుంది. భయం శక్తివంతమైందే కానీ నమ్మకం అంతకంటే శక్తివంతమైంది. భయాన్ని అధిగమిస్తేనే విజయం. ఒంటరిగా కన్నా కలిసికట్టుగా గొప్ప పనులు సాధించవచ్చు. ఏదో ఒకరోజు అంతా బాగానే ఉంటుంది అనుకోవడం మన ఆశ. ఈరోజు అంతా బాగానే ఉంది అనుకోవటం మన భ్రమ.